మల్లేశ.
ఈనాటి బాలలంతా రేపాటి వీరులంట, ఈనాటి బాలలంతా రేపాటి వీరులంట, నరాలన్నీ తేలిపోయి
ఈనాటి బాలలంత రేపాటి వీరులంట, ఈనాటి బాలలంత రేపాటి వీరులంట, నరాలన్నీ తేలిపోయి నత్తబడ్డ కడుపుతోటి, నరాలన్నీ తేలిపోయి నత్తబడ్డ కడుపుతో, ఎంగిలి ఇస్తార్ల కొరకు ఏగబడ్డ తీరు, ఎంగిలి ఇస్తార్ల కొరకు ఏగబడ్డ తీరు చూడు.
ఎంగిలి ఇస్తార్ల కొరకు ఎంగిలి ఇస్తార్ల కొరకు ఏగబడ్డ తీరు చూడు.
చూడు మల్లేశ, చూడు మల్లేశ, దేశమేటు పోతుందో కనర మల్లేశ.
రే
చూడకు మల్లేశ, చూడు మల్లేశ, దేశమేటు పోతుందో కనర మల్లేశ.
సుక్కబొడిచినంకలేసి
సుక్కబొడిచినంకలేసి జోరెగ్గ బండి గట్టి, సుక్కబొడిచినంకలేసి జోరెగ్గ బండి గట్టి, నాలుగు గిన్నెల దొరలు వీటికెళ్ళి అమ్మబోతే, నాలుగు గిన్నెల దొరలు వీటికెళ్ళి అమ్మబోతే, పంట రేటు రాకపాయ దొరబాకి తీరబో,
నాలుగు గిన్నెల దొరలు బీటికెళ్ళి ఏయ్ పంట రేటు రాకపాయ దొరబాకి తీరపో, పంట రేటు రాకపాయ దొరబాకి తీరపాయే.
పాయే. చూడు మల్లేశ, చూడు మల్లేశ, దేశమేటు పోతుందో కనర మల్లేశ, రర మల్లేశ, లేర మల్లేశ, ఎర్ర జెండ బట్టి నీవు నడువర మల్లేశ, రార మల్లేశ, చూడర మల్లేశ, ఎర్ర జెండ బట్టి నీవు నడువర మల్లేశ, ఎర్ర జెండ బట్టి నీవు నడువర మల్లేశ, ఎర్ర జెండ బట్టి నీవు నడువర మల్లేశ.
ఏయ్ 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 ఏయ్.
మరి హుస్నాబాదు పట్టణ
Gopal Reddy sir,
Gopal Reddy గారు,
Devender Reddy sir,
చిట్టి గోపాల్ రెడ్డి గారు, మరి వారు చిట్టి దేవేందర్ గారు, వేముల తిరుపతి రెడ్డి గారు, దామరశెట్టి మీనయ్య గారు, నాదముల్ల రామారావు గారు, అలాగే కూచన సత్యనారాయణ గారు, మరి వీరందరికీ పేరు పేరున telangana ఉద్యమ కళాకారుల ఆత్మగౌరవ సభ ఈ నెల 21వ తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లి హైదరాబాద్ నందు సమావేశం.
చుట్టూ తిరుపతి.
ఏంటంటే telangana కోసం గోసిపెట్టి గొంగడేసుకొని కాలికి గజ్జగట్టి 10 సంవత్సరాల వరకు నిరంతరం పోరాటం చేసిన కళాకారులు వారికి గత ప్రభుత్వం విస్మరించి కొంత అన్యాయం జరిగింది. అది చెప్పడంలో చాలా బాధాకరం. మరి ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైన ప్రాచీన కళలను సాంప్రదాయాలను వెలగట్టడంలో వారు ముఖ్య భూమిక పోషిస్తున్నారు. మరియు ప్రాచీన కళలను అడుగంట లేకుండా మరి కాపాడడంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య భూమిక పోషిస్తుంది. మరి ఈనాటి కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు రామారావు గారు, మరియు అలాగే గోపాల్ రెడ్డి గారు, Devender Reddy గారు, Tirupati Reddy గారు, మీనయ్య గారు, మరి సత్యం గారు, మరి వారికి కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం.
Devender Reddy sir, Tirupati Reddy.
ముఖ్యంగా ఏంటంటే ఈరోజు సిద్దిపేట జిల్లా జిల్లాలోని హుస్నాబాదు పట్టణంలో మరి ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఇద్దరిని కన్వీనరు, కోఆర్డినేటర్లను ఎంపిక కోసం ఈ అత్యవసర సమావేశం ఈరోజు ఇక్కడ సార్ గారి ఆస్థానంలో మరియు వారి స్వస్థలం మరియు గృహస్థలంలో నిర్వహించడము చాలా సంతోషం. సారు మాకు ఆత్మీయులు, చాలా సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు వారు మాకు, మేమంటే వారు, మాకంటే మేము వారు చాలా ప్రియులు. మరియు ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి హుస్నాబాద్ పట్టణంలో మరియు గౌరవనీయులు పెద్దలు నాదముల్ల రామారావు గారిని సిద్దిపేట జిల్లా telangana ఉద్యమ కళాకారుల విభాగానికి కన్వీనర్గా వారిని చేస్తున్నాము. అలాగే గౌరవనీయులు పెద్దలు సలహాదారుగా మరి వీరి ముగ్గురు పేర్లు మనం సలహాదారుగా తీసుకున్నాము కమిటీలో. వారి పేరు సార్ పేరు చిట్టి గోపాలరావు గారు, తిరుపతి రెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు.
గోపాల్ రెడ్డి, దేవేందర్ రెడ్డి.
వీరి ముగ్గురిని సలహాదారులుగా మేము తీసుకుంటున్నాం. మీకు మాకు హృదయపూర్వక కళాభివందనలు. అలాగే ఇంకో ముఖ్య అతిథి వస్తున్నారు, మరి వారు గడిపే మల్లేశం గారు, వారిని హుస్నాబాద్ ప్రాంతం ముద్దుబిడ్డ మరియు సిద్దిపేట జిల్లాకు కోఆర్డినేటర్గా వారిని కూడా ప్రతిపాదనలో తీసుకొని ఆమోదించాము మొన్న రాత్రి కార్యవర్గ సమావేశంలో హైదరాబాద్ ఆఫీస్ నందు. మరి వారికి మా కళాకారుల పక్షాన హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ మరి వారిని ఇప్పుడు ప్రశంసా పత్రం మరియు అలాగే ధృవీకరణ పత్రము అందజేస్తున్నాం. వారిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. సార్ మీరు.